హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.
హాయ్ ఎందుకు ఇప్పుడు నీకు?
మ్మ్. అంటే
వీడియో ఎండింగ్ ఇది.
వీడియో ఎండింగ్ అయితే కర్రీ వండుతున్నాగా నేను. ఆ?
ఉమ్.
మరి ఎండింగ్ అంటున్నావేంటి?
అది సపరేట్గా ఇంకా వీడియో ఎందుకులే అని సపరేట్గా చేస్తావా?
సపరేట్గా ఎందుకంటే వాళ్ళు అక్కడ పొద్దున్న వేసుకున్నారు నన్ను అక్కడ. నువ్వు బిజినెస్ చేస్తున్నావు కానీ నీ వంట వీడియోలు మేము మిస్ అయిపోతున్నాం అని చెప్పి.
వేరే ఫోన్లో తీనా?
నీ ఇష్టం, ఏ ఫోన్లో తీసినా పర్లా,
మరి ఫోన్లో తీస్తే కష్టమైపోద్ది ఎడిటింగ్ అనేది.
నీ ఇష్టం ఎందులో. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళంతా చూశారు కదా, ఇవాళంతా జరిగిందైతే అది. ఇప్పుడైతే నేను కూర వండాలి. చేపల పులుసు అయితే చేస్తున్నా. పదే పది నిమిషాలు పాత మనిషిని అవ్వమని చెప్పారు కదా, నీ వంటలు మిస్ అవుతున్నావు అక్క అని మీరు అంటున్నారు కాబట్టి చేప అయితే ఒకటి తెచ్చుకున్నా, చేపల పులుసు చేద్దామని. చాలా రోజులైందండి అంటే నా స్టైల్ చేపల పులుసు వండి తిని కూడా. అంటే కొంచెం బిజీ, ఎక్కువ బిజీ, మామూలు బిజీ కాదు, బిజీ అయిపోయాం కదా, సరైన ఫుడ్ కూడా ఉండట్లేదు అనమాట. అలాగే మీ కోరిక కూడా తీర్చినట్టుండిద్ది అని చెప్పి చేపల కూర అయితే వండుతున్నా. ఇదైతే నెక్స్ట్ వీడియోలో వచ్చింది. మరి ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియో.
నువ్వు అదెందుకు చెప్తున్నావు ఇప్పుడు?
మరి ఎండింగ్ అన్నావుగా.
ఎండింగ్ అంటే ఎండింగ్లో ఉందని అర్థం. ఇప్పుడు ఆల్మోస్ట్ వీడియో నాకు తెలిసి ఒక పదిహేను నిమిషాలు అలా దాటిపోయి ఉండిద్ది. ఎండింగ్లో ఉంది. నార్మల్గా నువ్వు చేసే వంట
సరే, మరి అదంతా ఎందుకు మరి చెప్పించావు నాతో ఇప్పుడు?
నేను చెప్పమల్లా, నువ్వే చెప్పావు. నువ్వు వంట చేస్తున్నా అంటే వచ్చా నేను వీడియో తీయమంటే.
నేను ఇంకా సపరేట్గా తీస్తావేమో అనుకున్నా, నాకేం తెలుసు.
సపరేట్గా తీసే ఓపిక కూడా లేదు ఇప్పుడు నాకు.
ఫ్రెండ్స్ కొంచెం బాగా బిజీ పాపం మా ఆయన అయితే నిజంగా. ఇదిగోండి చూడండి, అమ్మో ఇదిగోండి గోంగూర మొత్తం ఆయనే వలిసాడనమాట. పాపం నాతో పాటు మా ఆయనకు కూడా పని ఎక్కువైపోతుంది, ఓపిక కూడా ఉండట్లా నిజంగానే చెప్పాలంటే. ఇంకా అందుకనే ఎక్కువ కష్టపెట్టట్లా నేను కూడా. ఆయిల్ అయితే వేసుకున్నా కూర కోసం. ఇదిగోండి, ఇదైతే నేను ఇందులో ఏమేమి వేసుకున్నానో చెప్తాను. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి వేసుకున్నా ఇందులో అయితే. ఇట్లా వేసుకుంటే చేపల పులుసు ఒక డిఫరెంట్ టేస్ట్తో మంచిగా బాగుండిద్ది అనమాట. ఫస్ట్ అయితే మనం కరివేపాకు వేసుకున్నాము.
అటు పచ్చళ్ళు చేయాలి, ఇటు వంట చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, అటు బిజినెస్ చూసుకోవాలి. చాలా అంటే చాలా కష్టమైపోతుందండి. ఇంకా అందుకనే పర్టిక్యులర్గా వంట వీడియోలు పెట్టాలంటే పెట్టలేకపోతున్నాము. కానీ నేను మీకు మాట ఇచ్చా కదా, వారంలో అయితే మూడు వంట వీడియోలు ఖచ్చితంగా పెడతా. కొంచెం వీలు చూసుకున్నా పెడతా. అలాగే గుడివాడ వీడియోలు కూడా ఖచ్చితంగా పెడతా. గుడివాడ వీడియోలు కూడా మిస్ అయిపోతున్నారు అని చెప్తున్నారు. గుడివాడ వీడియోలు గుడివాడ వీడియోలు అయితే మరి ఫోన్ చేసి మరీ చెప్తున్నారు, మర్చిపో మిస్ అయిపోతున్నామని. అంటే మేము వెళ్ళ వెళ్ళలేదండి గుడివాడ కూడా. ఈ మధ్య ఇంకేం జరగలా. మొన్న ఫస్ట్ బలారాధన జరిగింది కదా, ఇంక అప్పటి నుంచి అయితే వెళ్ళలేదు. కానీ వెళ్తా. ఈ బుధవారం మూడో బుధవారం స్త్రీల కోట ఉండిద్ది, ఖచ్చితంగా వీడియో పెడతాను అనమాట. ఆ రోజు మీరు మిమ్మల్ని ఏమీ మిస్ అవనివ్వను. చాలామంది ఫోన్లు చేసి మరీ చెప్తున్నారు, అక్క ఆ వీడియో అక్క ఈ వీడియో అక్క అని. ఓకే ఫ్రెండ్స్, ఏది కూడా మిస్ చేయను. వంట వీడియోలు మాత్రం ఒక మూడు మూడు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి ఇందులో వేసేసుకున్నాను కాబట్టి వేసేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా ఇలా పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల బాగుండిద్ది. చేపల పులుసు అనేది కొంచెం డిఫరెంట్ టేస్ట్ వచ్చింది అనమాట. మా అమ్మ ఎక్కువగా ఇలాగే వండిద్దండి, పచ్చిమిర్చి ఉల్లిపాయ అన్నీ కలిపి. ఇదివరకు అయితే రోల్ అయితే రోలు, ఇప్పుడు మిక్సీ కాబట్టి మిక్సీ అయితే మిక్సీలో కూడా వేసేసుకుండిద్ది అనమాట. ఇట్లా చేసిద్ది, చాలా బాగుండిద్ది అనమాట పులుసు. అంటే ఎందుకంటే చేపల కూర వండుతున్నా కొరమేనలు తీసుకుందామని వెళ్ళాము. అయితే వాళ్ళు కాల్వాలో చేపలు పట్టుకొచ్చారండి. అంటే ఇవి చెరువు చేపలు కాదనమాట. ఇదిగోండి కాల్వాలో చేపలు పట్టుకొచ్చారు. సరే, ఈ టేస్ట్ చాలా డిఫరెంట్గా మంచిగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది చేప. ఇలాంటి చేపలు దొరికినప్పుడు అసలు మిస్ అవ్వకూడదు, వదలకూడదు అనమాట. అందుకని చెప్పి నేను తీసుకున్నాను. ఇదైతే ఒక గడ్డి మోసు చేప. ఇంకా గడ్డి మోసు కనిపిస్తే అస్సలు వదలను. ఇదైతే నాకు ఇష్టమైన గొరక, నాటు గొరక.
గొరక ఇందులో వేయించుకున్నావా? గొరక కొరమేనలో వచ్చింది.
నాటు నాటు గొరక కొరమేలతో పాటు కొన్నానండి అది. ఇది మళ్ళీ విడిగా కొన్నామన్నమాట. కానీ నేను ఇందులో వేయించుకున్నాను.
కొరమేనలో వస్తే అల్లూరు కొరక పచ్చడి తీసుకున్నావు.
అల్లూరు కూర నిజమే.
గొరకల పచ్చడి పెట్టాల్సింది.
ఎందుకు గొరకలు పచ్చడి?
పులుసా ఎగురామా ఇది?
పులుసే పులుసే. ఇది రవ్వ నాకండి. రవ్వ కూడా పక్కన పెట్టేస్తే ఉడికిపోద్దిలే అని చెప్పి ఇంకా నేను పెట్టుకుందామని తెచ్చుకున్నా. ఇప్పుడే తెప్పించుకున్నాను. సరేనని ఇంకా పెట్టేస్తున్నా. ఏముండదు పెద్ద దీంట్లో విడ్డూరం. మామూలుగా కొద్దిగా వాటర్ పోసి రవ్వ వేసి ఉడకపెట్టేస్తా, కొంచెం ఉప్పు వేసుకుంటా. ఇగో ఈ పేపర్లు అడిగినట్టున్నావు నువ్వు,
పేపర్లు ఉన్నాయి, కావాలి అది.
పెడతా చూడు, ఈ కవర్ల సంచిలో పెడతా.
ఫ్రెండ్స్ కారం అయితే చాలామంది తీసుకుంటున్నారు. చాలామంది ఇవాళ కూడా ముగ్గురు నలుగురు నాకు మెసేజ్ పెట్టారు కారం అయితే చాలా బాగుందని చెప్పి. అసలు కారం చాలా అంటే చాలా బాగుందండి. అసలు కూరల్లో వేయంగానే మంచి స్మెల్ వస్తుంది. అసలు అసలు ఆ స్మెల్కే తినేయాలన్నంత ఫీల్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది కారం. కారం కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. మీరు ఎవరైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఇదైతే ఇట్లా నూనె బాగా వేగిపోవాలండి. చక్కగా వేగిపోయింది ఇది, చూసారు కదా. ఇప్పుడైతే చేప ముక్కలు కూడా వేసేసుకున్నాము. వీళ్ళు మా పిల్లలు ఏమనుకుంటున్నారంటే కొరమేలు తెచ్చినప్పుడు తలకాయలు తోకలు వండుతున్నాను కదండి, అదే ఇంకా అదే ఉండిపోయింది వాళ్ళకి మైండ్లో. ఆ కూర అయితే మాకు వద్దు అని చెప్పి అంటున్నారు. అంటే చేప తెచ్చానని అనుకోవట్లేదు వాళ్ళు. ఆయిల్ కూడా వేసేసుకున్నాము. ఒక్కసారి జస్ట్ కలుపుకుంటా ఈ మసాలాలు పట్టే విధంగా. కారం అయితే ఇంకొంచెం పట్టిద్దండి. అంటే నేను జస్ట్ ఈ మ్యారినేట్ చేసుకోవడానికి కొంచెం వేసుకున్నా, ఇంకా కొంచెం కారం వేసుకుంటాను. అంటే పసుపు ఉప్పు సరిపోతుంది, ఉప్పు సరిపోతే మాత్రం మళ్ళీ వేసుకుంటాను. కారం అయితే వేసుకుంటాను ఇప్పుడు. అంటే ఇందాక ఒక అర స్పూనే వేసుకున్నాను కారం. ఈ చేప కూడా నిదానంగా టెక్నిక్గా తిప్పుకోవాలండి తిప్పుకునేటప్పుడు, లేదంటే గరిటె పెడితే ఇరిగిపోద్ది అనమాట. ఇంకా నేను ఇప్పుడైతే కొరమేను పచ్చడి చేస్తున్నా అండి. కొరమేను బోటి గోంగూర అయితే మనకు అసలు చాలా బాగా వెళ్తుంది అనమాట. అసలు ఇదై ఇది చేస్తుంటే అది అయిపోతుంది, అది చేస్తుంటే ఇది అయిపోతుంది. ఇక ఈ కొరమేను కూడా మాకు దొరకక ఎక్క మామూలుగా ఇంకా కొంతమంది తెచ్చి అమ్ముతారు కదండి మామూలుగా మా ఊళ్ళోవి, సాయంత్రం పూట్ల ఈ జాలర్లు వీళ్ళు తెచ్చి అమ్ముతారు కదా, ఎక్కడ ఎన్ని దొరికితే ఇంకా అన్ని తీసేసుకుంటున్నాను అనమాట. లేదంటే నాటు కొరమేనులు అయితే దొరకవు. ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్ళినా ఫామ్ కొరమేనులే ఉంటాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది కొంచెం ఉడికిన తర్వాత చింతపండు రసం వేస్తాను.
చాలా బాగుండిద్ది చేప గడ్డి మోసు. దానికి తోడు ఇది కాలువలోది, అంటే పెంచింది కాదు, చెరువులోది కాదు. చెరువులోది అయితే కనుక మాకు ఎప్పుడు తినేది కదా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది అనమాట.
గోంగూర రేపుడికి ఆరబెట్టుకున్నావు.
పొద్దున్నే ఎండలో వేస్తాం మళ్ళీ. అది
ఈ ఎంత గోంగూర రాలేదు, వలవడానికి గంటన్నర పట్టింది.
చిన్న గోంగూరగా కానీ రొయ్యల్లో కానీ మటన్లో కానీ వేస్తే సూపర్గా ఉంటుంది ఆ గోంగూర.
రేపు మళ్ళీ తేవాలిగా, చాలదనుకున్నావు.
చాలా ఇంకొక యాభై రూపాయలదన్నా తేవాలి, వంద రూపాయలదో చూద్దాం రేపు ఎలాంటి గోంగూర ఉంటుందో. చిన్నదే.
ఏ నానిని కూడా రమ్మని అన్నం తినేద్దరు కానీ. లోడి
ఏ రండి, నాకు ఓపిక లేదు ఇంకా.
చేసావా? అయిపోయిందా చేపల పులుసు? ఎక్సలెంట్ కలర్ఫుల్గా కనపడుతుంది చేపల పులుసు.
బాగుంది. లోడి అయినామా?
చేప ఎలా ఉండిద్ది ఇది?
బాగుంటుంది.
ఏం చేప?
మామూలు గడ్డి మోసు. ఇంకో ముక్కైనా ఇంక ఇష్టంగా తింటావుగా.
చేప ఇది కాలువల్లో పడతారుగా, ఈ ఒరిజినల్గా పెరుగుతాయి చేప, మంచి రుచిగా ఉంటాయి ఇవి. ఒక్కోసారి ఫెయిల్ అయిపోయినా అలాగే అయిద్ది, అస్సలు బాగోదు చేప టేస్ట్.
నువ్వేం అనమాకు ఇప్పుడు మమ్మల్ని తినేమని
కానీ ఈ చేప గడ్డి మోసుగా ఇది ఫ్రెష్ వాటర్లోనే బతికిద్ది, బాగుండిద్ది,
ఫెయిల్ ఫెయిల్ అయ్యిద్దని అన్నమాకు. అది అప్పుడు మంచి ఫీల్తో తింటాం.
ఎక్సలెంట్గా ఉండిద్ది అన్నట్టుగానే ఉంది ముక్క చూస్తుంటే. చిన్నబాబుకి చిన్నబాబుకి కూడా పెట్టి
దగ్గర పెట్టు.
చాలు.
మంచి టీ షర్ట్లు రెండు బుడ్డిబాబు తీసుకున్నాడేంటి? తిన్నావా? బాగుందా చేప?
బాగుంది.
చేప ఎక్సలెంట్గా ఉండిద్ది అది.
నువ్వు కూడా తినే. నిదానం తల్లి, ముళ్ళు తీసుకో.
కొంచెం చిన్న చేపగా ఇది, కేజీ ఉందా?
కేజీకి ఒక యాభై అంత తక్కువ ఉంటుంది.
చిన్న చేప కొంచెం ముళ్ళు ఉంటాయి. అదే రెండు కేజీల చేప అలా అయితే ముళ్ళు తక్కువ ఉండిద్ది. అంటే పెద్ద ముళ్ళు అయిపోతాయి కదా, తీసుకుంటానికి కూడా మనకి ఈజీగా ఉండిద్ది అనమాట.
అవును, నువ్వు కూడా తిను. పులుసైనా కొంచెం
ఇది కలుపుకుంటావా ముందు వేసావుగా.
వేడిగా ఉంది చేపల పులుసు.
అది వండి ఇంకా అరగంట పైనే అయింది పక్కన పెట్టి,
అయినా వేడిగానే ఉంది.
ఆల్మోస్ట్ గంట. నా పని అవ్వలేదని ఇంకా.
ఈలోపు నేను కూడా స్నానం అది చేసి రెడీ అయిపోయాను అన్నమాట. తినడానికి తినడానికి రెడీ అయిపోయాను. పులుపు ఎక్కువ వేసి ఉన్నట్టున్నావమ్మ పళ్ళు.
మీరు పుల్లగా వేయమంటారుగా,
బాగుంది చేప, చూద్దాం. బాగుందమ్మ చేప, కొంచెం ముళ్ళు ఉన్నాయి, చిన్నదిగా.
అంటే కొద్దిగా చిన్నది కదా.
రుచి అయితే అద్భుతంగా ఉంది.
నచ్చిందా లోడి? ఈ మధ్య వీళ్ళు చేపలు వండుతుంటే తలకాయలు తోకలు అనుకొని దాని జోలికి రావట్లా. ఇప్పుడు కొంచెం తింటున్నాడులే బాగానే.
మొన్న అడిగినట్టు అన్నాడుగా ఈడు,
పిచ్చిది దేవద్దు, మంచి చేప తెచ్చి కూర కోసం తిండాన్ని.
చేప తెచ్చి పులుసు పెట్టమన్నాడు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. చేపల పులుసు అదిరిపోయింది, నోటికి పుల్లగా ఉంది. కొంచెం లైట్గా ఉప్పు తగ్గినట్టు అనిపిస్తుంది నాకు ఎందుకను.
వేడిగా ఉంది కదా, లేదంటే ఇంకా చాలదంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే.
బాగుంది చేపల పులుసు.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరి వాళ్ళకి ఇదైతే వీడియో అండి. ఇంకా టైం అయితే పదకొండు కావస్తుంది. ఇంకా తినేసి కాస కాసేపు ఏంటండి పడుకోవచ్చు, ఫుల్గా రెస్ట్ తీసుకోవాలి. ఇంకా పనంతా కూడా చేసేసాను.
మళ్ళీ పొద్దున్నే లేచి మార్కెట్కి వెళ్ళాలి, ఎన్ని మార్కెట్లు తిరగాలో ఏంటో.
పనే బోటీ కోసం మరి ఎన్ని మార్కెట్లు తిరగాల. బోటీ అయితే పిచ్చ పిచ్చగా వస్తుంది.
అంటే సండే రోజు అయితే మనకి ఒకే మార్కెట్లో దొరికిద్ది. ఒక పది ఇరవై సెట్లు కావాలన్నా దొరికిద్ది అండి, ఒక ఇరవై కేజీల దాకా.
ఇప్పుడు సండే కాదు కాబట్టి మామూలు రోజుల్లో మార్కెట్లో తక్కువే ఉండిద్ది బోటి. అది కూడా పొద్దున్నే వెళ్తేనే దొరికిద్ది అనమాట. లేదంటే అది త్వరగానే అయిపోద్ది బోటి.
అవును. ఇక అదండి, రేపైతే బోటీకి వెళ్ళాలి. త్వరగా పడుకొని మళ్ళీ పొద్దున్నే లేచి పిల్లలకి క్యారేజ్ అవి కట్టేసిన తర్వాత మార్కెట్కి అయితే వెళ్ళాలి. గోంగూర కూడా సరిపోదు, గోంగూర తీసుకురావాలి.
సరిపోదు, మళ్ళీ రైతు బజార్కి వెళ్ళి గోంగూర తీసుకోవాలి.
గోంగూర కూడా తీసుకురావాలి. మా ఆయన ఎన్ని చెట్ల గోంగూర అలవాలో, ఇంకెంత ఇది అవ్వాలో. ఇక పాపం గోంగూర మొత్తం ఆయనే వలిసాడండి రాగానే. అంటే నాకు పని ఉంది కదా, ఇంకా అందుకని గోంగూర అంతా వలిసాడు. ఇక అదనమాట విషయం. ఇంకా ఇప్పుడైతే తినేసి
ఈ పనులు కూడా ఒకటి లేవు, ఇసుక అయిపోయింది వరదలకి.
వరదలకి
పాపం చాలామందికి అసలు పనులు, టాపీ పని, టైల్స్ పనులు ఇవన్నీ చాలా వరకు ఆగిపోయినాయి, ఆపేశారు.
అసలు ఈ ఈ అన్నీ పనులన్నీ అయిపోయినాయి పాపం. అవును, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక అదండి విషయం. ఇంకా ఇప్పుడైతే ఇక పడుకొని పొద్దున్నే లేచి ఆ పని అయితే చూడాలి. మరి వాళ్ళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.